శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మన జీవితంలో జరిగే కొన్ని శకునాలు మన భవిష్యత్తులో జరగబోయే వాటికి సంకేతాలను ఇస్తాయి. మనలో చాలా మందికి ఎక్కువగా ఎడమ కన్ను అదరడము, కుడి కన్ను అదరడము లేదా శరీరంలో ఇతర భాగాలు కూడా అదురుతూ ఉంటాయి. హిందూ పురాణాల అనుసారము శరీర భాగాలు అదరడం వెనుక ఒక రహస్యం కూడా దాగి ఉంది. వీటి వల్ల మన జీవితంలో మంచి చెడు కూడా జరుగుతూ ఉంటాయి. అసలు మనకు జరగబోయే మంచి ఏమిటి, చెడు ఏమిటి అనే విషయాలను మనము ముందుగానే తెలుసుకోవచ్చు. అయితే స్త్రీ పురుషులకు సంబంధించిన వారి శరీరంలోని ఏ ఏ భాగాలు అదరడం వలన ఎలాంటి ఫలితాలు పొందుతాము అనే విషయాన్ని మనము ఈ వీడియోలో అయితే వివరంగా తెలుసుకుందాము. మనలో చాలా మందికి కుడి కన్ను పదే పదే అదురుతుంది. జ్యోతిష శాస్త్రంలో ఇది రాబోయే మంచికి శుభసూచకంగా చెప్పారు. అయితే మగవారికి కూడా కుడి కన్ను అదరడము చాలా మంచిది. రాబోయే కాలంలో అదృష్టం కలిసి వస్తుంది అని, ఏ పని ప్రారంభించినా కూడా ఖచ్చితంగా విజయాన్ని సాధిస్తారు అని. పురుషులకు కుడికన్ను అదిరినప్పుడు వెంటనే కళ్ళు మూసుకుని భగవంతుణ్ణి తలుచుకుని ఏదైనా ఒక కోరికను కోరుకోండి. ఇలా చేసినట్లయితే మీరు అనుకున్న కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. అసలు జరగని పనులు కూడా జరుగుతాయి. అదే ఆడవారికి కుడికన్ను అదిరితే మాత్రము మీకు రాబోయే కాలంలో కొంచెం ఇబ్బందికర పరిస్థితులు రాబోతున్నాయి అని మీరు భావించాలి. ఏ పనులు ప్రారంభించినా కూడా ఆ పనులలో ఏదో ఒక అడ్డంకులు వస్తాయి అని, కుటుంబంలో ఏదో ఇబ్బందులు రాబోతున్నాయి అని మీరు గమనించాలి. కుటుంబంలో ఎవరో ఒకరికి అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఆడవారికి కుడి కన్ను అదిరినప్పుడు మీకు ఏదైనా చెడు జరుగుతుంది అని మీరు భావించినప్పుడు ఆ భగవంతుని తలుచుకుంటూ ఎలాంటి ఆపదలు కూడా రాకుండా చూడు స్వామి అని భగవంతుడికి నమస్కరించుకోండి. అదే కొంతమందికైతే ఎడమ కన్ను పదే పదే అదురుతుంది. ఆడవాళ్లకు ఎడమ కన్ను అదరడం మాత్రము అనేక లాభాలు కలుగుతాయని, ఏ పనులు ప్రారంభించినా కూడా విజయవంతంగా నెరవేరుతాయి. కాబట్టి ఆడవారికి ఎడమ కన్ను అదిరినప్పుడు మీ పూజా గదిలో ఉన్న కుంకుమ బొట్టును పెట్టుకుని భగవంతుడికి నమస్కారం చేసుకుని మీరు ఏదైనా సరే కోరికను కోరుకోండి. ధర్మబద్ధమైన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ఇలా చేసినట్లయితే మీరు అనుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. అదే మగవారి విషయానికి వచ్చినట్లయితే ఎడమ కన్ను అదరడం మాత్రము మీకు రాబోయే సమయంలో మంచిగా లేదు అని మీరు అర్థం చేసుకోవాలి. మగవారిలో ఏదైనా పని అనుకున్నా కూడా ఎడమ కన్ను అదిరితే మాత్రము ఆ పని మధ్యలోనే ఆగిపోతుంది అని అర్థం చేసుకోవాలి. లేదా మీ ఇంట్లో ఏదో నెగిటివ్ ప్రభావం జరగబోతోంది అని అర్థము. కాబట్టి మగవాళ్ళకి ఎడమ కన్ను అదిరితే మాత్రము కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీరు చేసే పని ఏదైనా సరే ఒక్కసారి మళ్ళీ ఆలోచించుకుని ఆ పనిని ప్రారంభించండి. ఎడమ కన్ను పదే పదే కొట్టుకుంటే మీ కన్ను మీద బంగారాన్ని అలా అద్దుకోండి. బంగారం అందుబాటులో లేనివారు భగవంతుణ్ణి తలుచుకుని తమకు ఏ నష్టాలు కూడా కలగకుండా చూడమని ఆ భగవంతుణ్ణి వేడుకోవాలి. మొత్తానికి చూసుకుంటే ఆడవాళ్లకు ఎడమ కన్ను అదిరితే చాలా అదృష్టము. అదే కుడి కన్ను అదిరితే మాత్రము అంత శుభ ఫలితాలు అనేవి కలగవు. అదే మగవారికి కుడి కన్ను అదిరితే అదృష్టం వస్తుంది, ఎడమ కన్ను అదిరితే దురదృష్టం వస్తుంది అని చెప్పుకోవచ్చు. హిందూ పురాణాల ప్రకారము ఒకసారి లంకలో ఉన్న రావణాసురుడికి అలాగే సీతమ్మ తల్లికి ఒకేసారి ఎడమ కన్ను అదిరిందట. ఆ తర్వాత రాముల వారు సీతమ్మ తల్లిని రావణాసురుడి చెర నుండి విడిపించాడు. కాబట్టి సీతమ్మ తల్లికి ఎడమ కన్ను అదరడం వలన సీతమ్మకు మంచి జరిగింది. అదే సమయంలో రావణాసురుడికి ఎడమ కన్ను అదిరింది అని, ఆ ఫలితంగానే రావణాసురుడికి కీడు జరిగింది అని. కాబట్టి ఆ రోజు నుండి కూడా స్త్రీలకు ఎడమ కన్ను, పురుషులకు కుడి కన్ను అదిరితే మంచి శకునంగా భావిస్తారు. బయటకు వెళ్ళేటప్పుడు మగవారికి ఎడమ కన్ను అదిరినా ఆడవారికి కుడి కన్ను అదిరినా వెంటనే ఏదైనా బంగారంతో అదిరిన చోట బంగారాన్ని అలా అద్దండి. ఆ తర్వాత కొంచెం చక్కెరను తినాలి, పంచదారని తినాలి, దేవుడికి దండం పెట్టుకోవాలి. ఇలా చేస్తే మీకు రాబోయే ఆపద ఏదైనా ఉంటే అది తప్పిపోతుంది. ఇక ఎడమ చెవి అదిరితే తొందరలోనే మీరు బంగారు ఆభరణాలు కొనుగోలు చేస్తారు అని అర్థము. అదే పై పెదవి అదిరినట్లయితే మీ ఇంట్లో కలహాలు వస్తాయి, భార్యాభర్తల మధ్య వివాదాలు వస్తాయి, ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులకు అనారోగ్య సమస్యలు ప్రారంభమవుతాయి. అదే కింద పెదవి అదిరితే మాత్రము లాభం చేకూరుతుంది. కింద పెదవులు అదరడం వలన అకస్మాత్తుగా డబ్బు వచ్చే మార్గాలు కూడా ఏర్పడతాయి. స్త్రీలకు గడ్డం అదిరితే తమ భర్తతో కలహం వస్తుంది అని చెబుతారు. కుడి భుజం అదిరితే సంతాన నష్టాలు కలుగుతాయి. మీ పిల్లలకు ఏదో ఒక కీడు జరుగుతుంది అని గ్రహించాలి. కాబట్టి ఎవరైనా కుడి భుజం అదిరినప్పుడు మీ పిల్లల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అదే ఎడమ భుజం అదిరితే మాత్రము సర్వ సుఖాలు కూడా కలుగుతాయి. కుడి చెంప అదిరితే మీ ఇంట్లో ధన నాశనం జరుగుతుందని గుర్తుంచుకోండి. అంటే మిమ్మల్ని ఎవరైనా డబ్బు పరంగా మోసం చేసే అవకాశాలు ఉన్నాయి, ఆస్తి నష్టాలు కలిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఎవరైనా కుడి చెంప అదిరినప్పుడు డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. అదే ఎడమ చెంప అదిరితే దాంపత్య జీవితంలో సౌఖ్యం దొరుకుతుందట. చేతులు అదిరితే వాహన ప్రాప్తి లభిస్తుంది. కాబట్టి చేతులు అదిరితే మాత్రము త్వరలోనే మీరు ఏదైనా కొత్త వాహనాలను కొనే అవకాశం ఉంది. మోచేతులు కనుక అదిరినట్లయితే అలంకరణ ప్రాప్తి లభిస్తుంది. అరచెయ్యి అదిరినా సంతాన లాభం కలుగుతుంది. కడుపు భాగం అదిరితే ధనలాభం జరుగుతుందని చెబుతారు. ఇక బొటనవేలు అదిరితే చాలా శుభసూచకంగా చెప్పవచ్చు. చూపుడు వేలు అదిరితే బంధునాశనం జరుగుతుందని, మధ్యవేలు అదిరితే మీ జీవితంలో కష్టాలు కలుగుతాయి. చిటికెన వేలు అదిరితే సౌభాగ్యం కలుగుతుందని చెప్తారు. రొమ్ము భాగం అదిరితే ధనప్రాప్తి కలుగుతుంది. కుడి తొడ అదిరితే ధనలాభము, ఎడమ తొడ అదరడము భయానికి సంకేతంగా చెప్పారు. మోకాలు అదిరితే అనారోగ్య సమస్యలు, అరికాళ్ళు అదిరితే సౌఖ్యము, తల పై భాగం అదిరినట్లయితే స్థిరాస్తి మరియు భూలాభాలు, నుదురు అదిరితే ఇల్లు కట్టుకునే అవకాశాలు వస్తాయి. ముఖ్యంగా చూసుకుంటే ఆడవారికి ఎడమవైపు శరీర భాగాలు అదిరినప్పుడు మంచి ఫలితాలను పొందుతారు. అదే ఆడవారిలో కుడివైపున ఉన్న శరీర భాగాలు అదిరితే కొద్దిగా చెడు ఫలితాలే కలుగుతాయని గుర్తుంచుకోండి. మగవారికి మాత్రము కుడివైపున ఉన్న శరీర భాగాలు అదిరితే మంచిది, శుభ ఫలితాలను పొందుతారు. కొన్నిసార్లు మన జీవితంలో కొన్ని సంఘటనలు అనుకోకుండానే జరుగుతాయి. చాలా మందిని చాలా మంది వాటిని పట్టించుకోరు. అలాంటి వాటిని శకునాలు అంటారు. అన్ని శకునాలు చెడును సూచిస్తే మరికొన్ని శకునాలు శుభ ఫలితాలను ఇస్తాయి. మీకు కలలో దేవుడు కనిపించడము చాలా మంచిది. అది శుభ శకునంగానే వేదాలలో చెప్పబడింది. మీకు ఇలాంటి కల వచ్చినట్లయితే ఊహించని ఆర్థిక ప్రయోజనాలను మీరు పొందుతారు. నెమలి కలలో కనిపించడము చాలా శుభశకునంగా భావించాలి. అలాగే మీ జేబులో ఉన్న డబ్బులు కింద పడితే శుభప్రదంగానే భావించాలి. ఇలా జరిగితే త్వరలోనే మీకు పెద్ద మొత్తంగా డబ్బు వస్తుంది అని. పూజ చేసినప్పుడు భగవంతుడికి సమర్పించే పువ్వు మీ ముందు పడితే దానిని దైవానుగ్రహంగా భావించాలి. మీ జీవితంలో అదృష్టానికి చిహ్నంగా భావించాలి. ఇంట్లో పూజ చేసేటప్పుడు కొబ్బరికాయలో పువ్వు వస్తే అది అదృష్టానికి సంకేతంగా భావించాలి. ఒకవేళ కొబ్బరికాయ కుళ్ళిపోతే అపశకునంగా భావిస్తారు. అలాంటప్పుడు కుళ్ళిపోయిన కొబ్బరికాయను తీసేసి మరొక కొబ్బరికాయను కొట్టినట్లయితే ఎటువంటి దోషము కూడా ఉండదు. మీ ఇంట్లో ఎక్కువగా బల్లులు ఉంటే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. త్వరలో మీ ఆర్థిక బాధలు అన్నీ కూడా దూరమైపోతాయి అనడానికి ఇది సంకేతము. కొందరిలో శరీర భాగాలు తరచూ కూడా అదురుతూనే ఉంటాయి. ఏది ఏమైనా సరే ఎవరి నమ్మకాలు వారిపైనే.
ఆధారపడి ఉంటాయి. మనము శాస్త్రాలలో చెప్పబడిన విషయాలనే చెప్పుకున్నాము. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.